హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. గోధుమ రవ్వతో హెల్దీగా టేస్ట్గా జస్ట్ పదిహేను నిమిషాల్లో చేసుకునే దోశలు ఇవి. ఇన్స్టెంట్ దోశలు కాబట్టి ఇక్కడ వంట సోడా వేస్తారనుకోవచ్చు, కానీ వంట సోడా వేయకుండానే ఈ దోశలు ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతాయి, హెల్దీగా కూడా ఉంటాయి. జస్ట్ పదిహేను నిమిషాల్లో అయిపోతాయి. అస్సలు లేట్ చేయకుండా ఈ సాఫ్ట్ అండ్ టేస్టీ హెల్దీ దోశలు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోండి. మీ దగ్గర సన్నది ఉంటే సన్నది, లావుది ఉంటే లావుది, ఏ గోధుమ రవ్వ అయినా పర్వాలేదండి. ఒక కప్పును తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు దీన్ని నాననివ్వండి. పదిహేను నిమిషాలు నానితే సరిపోతుందండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, ఇది కొంచెం మనకు గట్టిగా అయింది చూడండి. ఇప్పుడు దీని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా మనం దోశపిండి ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ నేను వాటర్ ఏమీ వేయట్లేదండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేస్తే ఎక్స్ట్రా వాటర్ ఏమీ పట్టదు. ఇప్పుడు దీనికి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గా ఉండాలి. ఈ దోశకి మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గానే ఉండాలండి. మీకు కనుక గట్టిగా అయింది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా లూజ్గా అయ్యే విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనకి దోశకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మంచిగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పిండి వేసుకొని పల్చగా వేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా దోశని వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీనిపైన వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ బట్టర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఈ విధంగా ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోండి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా దోశలాగా వేసుకొని రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను మరొక dosa కూడా వేసి చూపిస్తున్నాను. చూడండి, మనం జనరల్గా దోశలు ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోండి. మనం వంట సోడా వేయకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి దోశలు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నారంటే మన గోధుమ రవ్వ ఇన్స్టెంట్ దోశలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది పల్లి చట్నీతో తిన్నా లేదంటే టమాటో చట్నీతో తిన్నా కొబ్బరి చట్నీతో తిన్నా చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా ఇలా అప్పటికప్పుడు చేసి పెట్టండి, మనకి తొందరగా అయిపోతాయి, హెల్తీగా ఉంటాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.